చూడవచ్చిన వారికి బహు శుభకరంబుగా నుండునటులా కీడు బాపుచు మేలను సమకూడ చేసిన నీకే కీర్తి విజయ సంస్కృతు.
రారా. నిన్న డ్రెస్ ఇద్దరు ఇంకో కొన్నారా? ఆ?
నిన్న ఎవరో కొన్నాడు కదా.
వీడే చిన్నాడు.
ఈయనకేనా?
ఆ.
సంవత్సరంన్నర ఈడనే ఉంటాడా?
ఆ.
మరి పెద్ద డ్రెస్ వస్తుందా?
ఏ రాకుంటే బామ్మడితో పెద్దగా అవుతాడు తొందర తొందర.
దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. ఆయన వచ్చును మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి అపజయమేచును అపవాదికి, అపజయమేచును. తుల యొక్క గర్వమునను చును గార్విష్ఠుల యొక్క గర్వమునను చును సర్వమునెరిగిన సర్వాధికారి సర్వమునెరిగిన కాలుగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిచి నా కాళ్ళను లేడి కాళ్ళగా చేసి ఎత్తైన స్థలములో శక్తితో నిలిచి.
మా ప్రభు తండ్రి అయ్యా, నీ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కొలస్సీ మూడు పదిహేడు ప్రకారం తండ్రి మరి స్తుతించి ప్రార్థించు ప్రభా. దైవజనులు నాయన ఇక్కడ పరిచర్చలో ఈ గృహాన్ని ప్రభా బహుగా దీవించి ఆస్తులను మహిమ పొందని అయ్యా నీకు స్తుతులు.
అక్క, నువ్వు రెండు మాటలు ప్రాణం చేయి.
నడిపించమని కృపను.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మదేవ, ఈ దినం మీ యొక్క సెలవుతో అయ్యా రిబ్బన్ కట్ చేస్తుండగా దీవించండి. కూడి వచ్చిన చిన్నలను, పెద్దలను, బంధువులను జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏం చేసినా తండ్రి అయిన దేవునికి మేము చేస్తున్నాము, మీరు దీవించండి. ప్రార్థిస్తుంటున్నాము. మనుషుల దయ, దేవుని దయ, యెహోవా జ్ఞానంతో ఈ గృహమును, ఈ గృహములో నివాసం చేస్తున్న నీ బిడ్డలను, వచ్చిన మమ్ములను బహుగా దీవించుమని యేసు క్రీస్తు పరిశుద్ధ పుణ్యం వేడుకొని స్తుతించి ప్రార్థించి రిబ్బన్ కట్ చేస్తున్నాం స్వామి.
ఆమేన్.
బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి, రాజుల రాజుకు. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మక నామమున రిబ్బన్ కట్ చేస్తున్నాం. ఆమేన్. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించుడి
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు,
ఆయన సన్నిధిలో
ఎల్లప్పుడూ
దేవుని స్తుతించుడి,
ఆ దేవుణ్ణి స్తుతించుడి
ఎల్లప్పుడూ.
పరిశుద్ధాత్మదేవ, ఇరవై నాలుగు కీర్తనలు ఏడవ వచనంలో గుమ్మములారా తలలు పైకెత్తండి, పురాతనమైన తలుపులారా మీ తలలు పైకెత్తుకోండి, మహిమగల రాజు దక్షిణ హస్తముతో ఇంటిలోనికి వస్తున్నాడు. ప్రభువా మీకు స్తోత్రం. ఈయన సైన్యాలకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు అనే మాటలు జ్ఞాపకం చేసుకొని నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీ సెలవును బట్టి మరొక గుమ్మానికి రిబ్బన్ కట్ చేస్తున్నాము. యేసు పరిశుద్ధ వేడుకుంటున్నాం స్వామి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మక నామమున రిబ్బన్ కట్ చేస్తున్నాను. ఆమేన్. దేవుణ్ణి స్తుతించుడి
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడు. కీర్తి జరుగని పనులందు కీర్తి విజయ సంస్తుతులే నీకు ప్రేమా స్వరూప విజయ సంస్తుతులే నీకు.
పని నిసస గమ పని ని గరి గమ గరి సని గరి సని స నిస గరి స నిస రి ని ప నిస గరి స ప మ ప మ గ రి స.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో కదలా మెదిలే నా కలల సుహాసిని. ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. తీపి కన్నా ఇంకా తీయనైనా నేనే ఏది అంటే వెంటనే నీ పేరని అంటానే. హాయి కన్నా ఎంతో హాయిదైనా చోటే ఏమిటంటే నువ్వు వెళ్ళే దారని అంటానే. నీలాల ఆకాశం నా నీలం ఏదంటే నీ వాలు కళ్ళల్లో ఉందని అంటానే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి.
పని నిసస పని నిసస పని నిసస గరి సని ప గమ పని ని గమ పని ని గమ పని ని స ని ద ప మ గరి గమ గరి సని గరి సని స.
నన్ను నేనే చాలా తిట్టుకుంటా, నీతో సూటిగా ఈ మాటలేవి చెప్పకపోతుంటే. నన్ను నేనే బాగా మెచ్చుకుంటా, ఏదో చిన్న మాటే నువ్వు నాతో మాట్లాడావంటే. నాతోనే నేనుంటా, నీతోడే నాకుంటే, ఏదేదో అయిపోతా నీ జత లేకుంటే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి.
దేవుడిచ్చిన అందాలు, అయ్యో పాపం పరువాలు, చెయ్యమోకే మట్టి పాలు చుట్టుకుండే పాపాలు. నువ్వు లేక నేలేనే, నిన్ను విడిచి పోలేనే, నీళ్ళు లేని బావిలోన దూకి నేను చేస్తానే. ఇనవే నువ్వు ఇనవే, ఒక ఇనవే, ఏ ఇనవే. నిన్నే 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 దిల్ సే దిల్ సే ఇష్క్ కియా తుమ్సే. ఏ ఎందుకొచ్చిన ఏదాంతం చెయ్యమాకే రాతాంతం, బ్రహ్మకైనా రిమ్మ తెగులే ఏమిటి పోయే గోళం. ఎందుకింత గ్రహచారం, చూసుకొని అవతారం, ఎక్కడైనా ఉండదమ్మా ఇంతకన్నా అవతారం. ఇనవే యా ఇనవే, ఒక ఇనవే, ఎదటనవే. నిన్నే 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 దిల్ సే దిల్ సే ఇష్క్ కియా తుమ్సే. వాయే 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 రాయే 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 ఇనవా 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 ఏందే నీ గొడవ, నీతోనే జీనా మరనా సమజా నహీ హై క్యా.
నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నా గుండెల్లో దడదడలే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నా అందంలో అలజడులే నీ వల్లే నా చంపల్లో చేతుల్లో అడుగుల్లో వణుకులు నీ వల్లే నా మాటల్లో ఆటల్లో మార్గంలో మలుపులు నీ వల్లే హే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నా గుండెల్లో దడదడలే నీ వల్లే. మామూలు రూపు మామూలు తీరు ఏముంది నీలోన, ఆకర్షణ ఏదో ఉంది పడిపోయా నీ పైన. నిన్ను తలుచుకునే అలవాటే మారెను వ్యసనమై, నిన్ను గెలుచుకునే ఈ ఆటే తెలిసెను ప్రణయమై. నీ వల్లే నీ వల్లే నీ వల్లే నీ వల్లే నా గుండెల్లో దడదడలే నీ వల్లే.